Husnabad పట్టణంలోని 19వ వార్డు కాలనీ వాసులకు తడి చెత్త, పొడి చెత్త, అలాగే హానికరమైన చెత్తపై పురపాలక సంఘ కమిషనర్ టి మల్లికార్జున్ గౌడ్ అవగాహన కల్పించారు. అనంతరం కాలనీ వాసులతో మాట్లాడుతూ పట్టణ ప్రజలు చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలని కోరారు. అలాగే ఇప్పటి నుండి చెత్త వేరు చేసి ఇవ్వకపోతే చెత్తను తీసుకోమన్నారు. చెత్తను బహిరంగ ప్రదేశాలలో పడివేస్తే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2016, అలాగే పురపాలక సంఘం చట్టం 2019 ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రెండు డబ్బాలలో ఒకటేమో బ్లూ కలర్, ఒకటేమో ఆకుపచ్చ. మరి ఈ నీలం రంగులో కూడా ఆకుపచ్చ. ఆకుపచ్చ దాంట్లో ఎట్లా చెత్త వేయాలి?
ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బాల ఎల్లం, బసీల్ ఫౌండేషన్ సభ్యులు నవీన్, సాయి పాల్గొన్నారు.
డబ్బాలు ఎక్కడ చెత్త వేయాలి? తడి చెత్త. ఆకుపచ్చ ఉన్న దాంట్లో తడి చెత్త వేయాలి. ఇగో ఈ బ్లూ కలర్ దాంట్లోనేమో పొడి చెత్త వేయాలి. మరి పొడి చెత్త తడి చెత్త అంటే ఫస్ట్ తెలవాలి కదా మనకు, అంతే కదా. ఈ పొడి చెత్త తడి చెత్తతోటి మనం ఫస్ట్ తడి చెత్త పొడి చెత్త తెలవాలంటే అసలు తడి చెత్త ఏంది పొడి చెత్త ఏంది తెలిస్తేనే మన డబ్బాలో లేగలుగుతాం. తడి చెత్త ఏంటంటే కూరగాయలు, ఉల్లిగడ్డ పొట్టు, కోడిగుడ్డు పులుసు పొట్టు, కోడిగుడ్డు పోతుంది కదా పొట్టు, తర్వాత మనం రోజు కూరగాయలు ఎట్లా ఇస్తాం కదా, తర్వాత మిగిలిపోయిన అన్నం, కూరలు ఏదున్నా కూడా ఆకులు, ఇదంతా తడి చెత్త కింద వస్తుంది. దీంతో ఏం చేస్తామంటే మనం ఎరువు తయారు చేస్తాం. ఏం చేస్తాం? ఎరువు తయారవుతుంది. దీన్ని ఎండబెట్టి ఆ బెడ్లలో పెట్టి దానికి వానపాములు చేస్తూ లేదంటే మామూలుగా ఎండబెట్టి ఎండబెట్టి ఎండినాక దీని నుంచి ఎరువు తయారవుతుంది. ఇది ఏంటంటే సహజమైన ఎరువు. ఇది సహజమైన ఎరువు. ఈ ఎరువుతోటి మనకి కెమికల్స్ కొట్టకుండా మనం చిక్కుడుకాయలు దానికి వేసుకున్నా, కూరగాయలు ఇంట్లో వండేదానికి వేసుకున్నా మా దగ్గర ఎరువు తయారవుతుంది. ఆ ఎరువు మనం కొనుక్కోపోవచ్చు, లేదంటే ఎవరికైనా కావాలంటే కూడా ఎరువు ఇస్తాం. ఈ ఎరువు స్వచ్ఛమైనది. దీన్ని మనం ఈ ఎరువు వాడడం, ఈ ఎరువుతోటి వేసిన కూరగాయలు వాడడం వల్ల మన ఆరోగ్యంగా ఉంటుంది. మనంతా మందులు కొట్టినాయి కాబట్టి. అందుకే తడి చెత్త అనేది మీరు ఈ ఇళ్ళ నుంచే ఫస్ట్ ఎక్కడైతే మీరు ఇళ్ళ నుంచి స్టార్ట్ అవుతుందో ఫస్ట్ అటోలా మీరు ఒక 10 ఇండ్లు ఉన్నాయి, 10 ఇండ్లు కలిపి తడి చెత్త పొడి చెత్త వేరు ఇక్కడనే జరిగితే మాకు అక్కడ కార్మికులతోటి ఈజీగా అయిపోతుంది, మేము ఎరువు తయారు చేయగలుగుతాం. పొడి చెత్తతో ఏం చేస్తాం? పొడి చెత్త మళ్ళీ రీసైక్లింగ్ చేస్తాం, మళ్ళీ వాడతాం. కవర్ కవర్ లాగా, పేపర్ పేపర్ లాగా, సీసాలు ఉంటాయి కదా మన ప్లాస్టిక్ సీసాలు ఉంటాయి కదా, థమ్స్అప్ సీసాలు, వాటిని మళ్ళీ సీసాలాగా మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటాం, మళ్ళీ కొత్తగా ఏదో కెమికల్ని సృష్టించలేక. అందు గురించి అని మళ్ళీ దాన్ని మనం రకరకాలుగా వాడుకోవచ్చు. దీన్ని మనము బయట అమ్ముకున్నా కూడా పైసలు వస్తాయి జనరల్గా. అంటే ఈ తడి చెత్త పొడి చెత్త వేరు ఇక్కడే జరిగితే మాకు సిబ్బందికి పని ఈజీగా అవుతుంది. మేము ఆడికి పోయినాక తడి చెత్తతో ఎరువు తయారు చేస్తాం, పొడి చెత్తతోటి మళ్ళీ రీసైకిల్ చేసుకుంటాం. మన పొడి చెత్తతో ఎన్నో రకాల పేపర్ను పేపర్ లాగా వాడచ్చు, అట్టబట్టలు మళ్ళీ అట్టబట్టలకు ఉపయోగించవచ్చు, ప్లాస్టిక్ను ప్లాస్టిక్ తయారు చేసుకోవచ్చు, బీర్ సీసాలు ఉంటే బీర్ సీసాలు సంబంధించిన సీసాలు తయారు చేసుకోవచ్చు. అవన్నీ ఇక్కడనే వేరు కావాలి.
అందు గురించి మీకు ఒక అవగాహన కార్యక్రమం. ఫస్ట్ ఈ తడి చెత్త అంటే ఏంది, పొడి చెత్త అంటే. అదేవిధంగా మన ఇంట్లో అద్దం పలిగింది, ట్యూబ్ లైట్ పలిగింది, ఇంకేదన్నా పలిగినవి ఉంటాయి కదా, గ్లాసులు పలిగినాయి, వాటిని కూడా ఏం చేయాలి, మీరు డైరెక్ట్ ఇలా పడేయద్దు. వీళ్ళు చెత్త వేసుకుపోయేటప్పుడు వాళ్ళకు గ్లౌజులు ఇచ్చినాం. ఒకసారి గ్లౌజులు లేకపోయినా ఏదైనా కూడా వాళ్ళకు పుచ్చుకపోతే మళ్ళీ షుగర్ పేషెంట్ ఉన్నా వాళ్ళకు చేయి కొట్టేయాల్సిన పరిస్థితి, ఇంకా వ్యాధి ఎక్కువైపోతుంది. అర్థమైందా? అందుగురించి మీరు ఏం చేయాలి, కానీ ఒక పేపర్లో, న్యూస్ పేపర్లో కట్టి ఇట్లా మడతలు పెట్టి మొత్తం అలా పడేసి ఒక కవర్ ఉంటుంది కదా, ఈ కవర్లో కట్టి దారం చుట్టాలి. మొత్తం దారం చుట్టి సపరేట్ ఇవ్వండి. లేదంటే వేరే ఇంకొక బాక్స్ ఉంటుంది, ఇంకొక వేరే పెట్టెలు వేసుకొని ఇది ఇది అని ఇచ్చేయండి. అట్లా రెండే ఇచ్చినాం.
రెండే ఇచ్చారు కదా సార్.
దాన్ని పక్కపొట్టు పెట్టి మీద ఇట్లా పెట్టేసినా ఏం కాదు కొంచెం.
పొడి చెత్త తడి చెత్త ఒకటి.
అంటే అమ్మ పగిలిపోయిన గ్లాసులు, ట్యూబ్ లైట్లు ఉన్నాయి.
అరే, పలిగిపోయిన గ్లాస్ అని చూద్దా.
అవి ఎక్కువ ఉండే కదమ్మా, రోజు ఉండే కదా.
రోజు ఉన్నాయి.